వాటిన ఈ రౌడీ గెలిస్తే ఇట్లాంటి రౌడీ సీటర్లు గెలిస్తే మీ ఆడపిల్లలు జూబ్లీ హిల్స్ గల్లీలో మధురా నగర్ గల్లీలో వెంగళరావు నగర్ గల్లీనో రేమత్ బస్తీల్నో లేకపోతే యూసఫ్ కూడా బస్తీలో తిరిగే పరిస్థితి ఉంటుందా మీరు ఇంట్లో నెలలకి వెళ్ళి బయటకు రానిచ్చే పరిస్థితి ఉంటుందా మీ అమ్మాయిలకి రౌడీలంతా రోడ్ల మీద కూర్చుకొని ఏ విధంగా గీలనా చేస్తారో మీకు తెలియదు తెలుసు కదా యూసఫ్ కూడా చౌరస్తాలో వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇది వాళ్ళకి వాళ్ళ ఇల్లు ఉండే ఒక అమ్మాయిలు రాత్రి రాత్రిపూట పోయే పరిస్థితి ఉన్నదా బెంగళూరు నగర్ దగ్గర మన కృష్ణాకాంత్ పార్క్ దగ్గర వాళ్ళకి ఆఫీసులు పెట్టుకొని ఏ విధంగా అమ్మాయిలు నేర్పిస్తారో మీ అందరికి తెలిసిందే కదా మళ్ళీ పొరపాటున కనుక ఇట్లాంటి వాళ్ళు వస్తే మళ్ళా వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది జూబ్లీస్ పరిస్థితే కాదు మొత్తం హైదరాబాద్ పరిస్థితి కూడా మొన్న ఎట్లయితే ప్రచారానికి రౌడీలు హైదరాబాద్లో రౌడీలంతా ఎట్లయితే వచ్చిరో మళ్ళీ ఎక్కడెక్కడ వాడుకొని కేసీఆర్ ప్రభుత్వంలో రౌడీలంతా పారిపోయి ఎవరి పని వాటి చేసుకున్న క్రమంలో ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్లో ఏ బస్తీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పొరపాటునే గెలిస్తే మొత్తం రౌడీ రాజకీయం వస్తారు రౌడీలు బెదిరించులు స్టార్ట్ అవుతాయి ఈ అందరు కూడా పెద్ద పెద్దోళ్ళకి ఏం కాదు ఈ మిడిల్ క్లాస్ లో మిడిల్ క్లాస్ ప్రజల మీదనే రౌడీలు ఎప్పుడు కూడా రౌడీలు బస్సులు వాళ్ళ మీదనే చేస్తుంటారు